Hi friends, TsAp ViSiOn YouTube ఛానల్కు స్వాగతం. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగే వార్తలను అందించటమే ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణలో మార్చి నెల పెన్షన్స్ ఈరోజు రిలీజ్ చేస్తున్నారండి. మీ అకౌంట్లో పడడానికైతే 25వ తారీఖు నుండి అయితే పడతాయండి. ఈ నెల కూడా మీకు పాత పెన్షన్సే పడతాయండి. అంటే 4016 వికలాంగుల పెన్షను, 2016 వితంతుల పెన్షనే పడతాయండి. ఇంకా పెరిగిన పెన్షన్స్ పడడానికి ఇంకా మనకి టైం అయితే ఉందండి. ఇంకా ఈ పెన్షన్స్ అయితే అన్ని జిల్లాలకు ఒకటేసారి పడవండి, మీరేం టెన్షన్ పడవద్దు. కొన్ని జిల్లాలకు ఒకసారి, కొన్ని జిల్లాలకు ఒకసారి పడతాయండి. మీకు మే నెల ఫస్ట్ వీక్ లోపు అయితే అందరికీ పడతాయండి. గ్రామాల్లో ఉన్న వాళ్ళైతే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి తెచ్చుకోవాలండి. ఇంకా పట్టణాల్లో ఉన్న వాళ్ళు అయితే మీ అకౌంట్లో పడతాయండి. మీకు ఎట్టి పరిస్థితుల్లో అయితే మే ఫస్ట్ వీక్లో పడతాయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. నమస్తే.